ఇప్పుడు వీళ్ళు ఎంతసేపటికి కామన్, చంద్రబాబు గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఇప్పుడు ఎందుకంటే దేశంలో ఉన్న ఫ్రంట్లు రెండు, ఏదర్ బీజేపీ ఫ్రంట్ కానీ యాంటీ బీజేపీ ఫ్రంట్. వీళ్ళు తేల్చుకోలేకుండా ఇంకొక ముసుగు తెచ్చుకున్నట్లయితే అది బీజేపీకి బలం చేకూర్చేది అవుతుంది తప్పించి డెఫినెట్గా బీజేపీని గద్దె దించడానికి అవకాశం ఉండని పరిస్థితి ఉంది. ఇవాళ ఏంటవుతుందంటే విపరీతమైన ద్వేషం పెంచుకున్న తెలంగాణ నాయకులతో జగన్ పొత్తు పెట్టుకోవడం ఆత్మహత్యా సదృశ్యం అని నా భావన. వెయ్యేళ్ళకైనా వేరు తప్పదు, నూరేళ్లకైనా చావు తప్పదు. ఆ విధంగా మనం విడిపోయి మన ఏదో మన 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 ప్రయత్నాలు మనం చేసుకుంటున్న ప్రతిదానికి అడ్డుపడుతున్న వాళ్ళతో పడితే అది ఆంధ్ర ప్రజలు జీర్ణించుకునే పరిస్థితి అయితే మటుకు లేదండి. ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పినప్పటికీ కూడా ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ బీజేపీ యాత్ర అని చెప్పి కేసీ కేటీఆర్ కేసీఆర్ చెప్తుంటారు. ఈయనేమో కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేద్దామని చంద్రబాబు చెప్తున్నాడు. ఇదేది పరమేశ్వరుడి ఫ్యామిలీ కాదండి, డిఫరెంట్ యానిమల్స్ ఇక్కడ డిఫరెంట్. ఇప్పుడు అమ్మవారి వాహనం ఎద్దు, అయ్యవారి వాహనం అమ్మవారి ఇదేమో పులి, ఇతనిది ఇది ఎద్దు. సో ఆ రెండు పరస్పర వైరుధ్యం జంతువులైనా సరే పరమేశ్వరుడి ఫ్యామిలీకి సెటిల్ అయింది కానీ వీళ్ళకి లేదు. మొన్న మీరు గమనించి ఉన్నట్లయితే ఎస్పీ బీఎస్పీ పోటీ చేస్తున్నాయన్న తప్పించి కాంగ్రెస్ని మినహాయిస్తున్నారు. కాంగ్రెస్ని విస్మరించి ఏ ప్రభుత్వం కూడా కేంద్రంలో ఏర్పడే పరిస్థితి లేదండి. అందుకనే వాళ్ళ కర్ణాటకలో కూడా
అంటే ఏదర్ బీజేపీ ఆర్ కాంగ్రెస్ ఏదో ఒక దాంతో యాంకర్ పార్టీ.
అంతే, ఏదో ఒక ఫ్రంట్లో ఏదో ఒక ఫ్రంట్లో వాళ్ళు చేరాల్సిందే తప్పించి ఇంకొక ఫ్రంట్ అనేది అదొక టెంట్ కింద మిగులుతుంది తప్పించి అది ఫ్రంట్ కింద మటుకు మారదండి. అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఏమండి
నేషనల్ ఫ్రంట్ కావచ్చు, యూపీఏ కావచ్చు, ఏది కావచ్చు, ఒక నేషనల్ పార్టీ ఎలియన్స్ లేకుండా ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరు మనదాలరు, ఏ ఫ్రంట్ ఏర్పడదు. అసలు ఒక కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడాలంటే ఏదో ఒక నేషనల్ పార్టీ కావాలి, బీజేపీనా కాంగ్రెస్ అనేది. కాబట్టి ఇక్కడ బీజేపీ ఫ్రంట్లో తను ఉండదలుచుకున్నాడా కాంగ్రెస్ తేల్చి చెప్పాలి తప్ప తనేదో కొత్త ఫ్రంట్ తీసుకొచ్చి మార్పు తెస్తాను అనుకోవటం అజ్ఞానాన్ని తార్కాణం మూర్ఖత్వానికి నమూనాగానే మిగిలిపోతుందండి.
ఒక పంతొమ్మిది ఎనభై మూడు ఏ సిచ్యువేషన్ వచ్చింది, వాళ్ళు ఇదే సిచ్యువేషన్ వచ్చింది. వాళ్ళ బీజేపీ మోనార్క్గా ఒక గర్వంగా ఒక అధికార దర్పంగా ఉంది. అందుకే వాళ్ళ నేషనల్ పార్టీ చంద్రబాబు వీళ్ళందరూ కలిసి ఒక సపరేట్గా కూటమిగా ఉంటేనే ఏదైనా సెక్స్ ఒక బీజేపీ ఒక యాంటీ బీజేపీ కదా ఇప్పుడు వేసింది మనకి. ఇలా వీళ్ళు విరివిడివిడిగా ఉన్నారనుకోండి, చీలి ఎవరికి వస్తుంది, మళ్ళీ బీజేపీకే అధికారం వస్తుంది. అలా పెట్టినట్టుంది. కానీ సపరేట్గా మనందరం ఒక ఒక శక్తిలాగా ఒక వ్యక్తిలాగా మనందరం కలిసి పార్టీని ఎలాగైనా సరే దీన్ని గతి దింపాలనే దృఢతత్వం మిగతా యాంటీ బీజేపీ అన్ని పార్టీలు కలవాలని తత్వం ఇప్పుడు చంద్రబాబుది. చంద్రబాబు ఉద్దేశం ఏంటి, వాళ్ళ యాంటీ మనకి నోటు రద్దు కానివ్వండి, జిఎస్టీ పెట్టడం కానీ, దీనివల్ల మనకి చాలా కొంచెం ప్రజలు చాలా సఫర్ అవుతున్నాం మనందరం నోట్లకి. ఇవాళ యాంటీ బీజేపీ బీజేపీ ఉన్నప్పటి మనందరం కలిసి ఉమ్మడిగా ఉండి కలిస్తేనే అది ఒక శక్తిలాగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఆ పార్టీ మనం పెట్టింది. వాళ్ళ ఇవాళ అలా చీలికలు తీసి అందరూ చీలికలు లేకపోతే అది ఎవరు ఏమవుతుంది, మళ్ళీ ఏమవుతుంది, తీసుకెళ్ళి మళ్ళీ బీజేపీని అధికారం గదిలో ఎక్కి చెట్టు ఉంది ఉంటుంది. కానీ ఒక శక్తిగా ఒక వ్యక్తిగా మనందరం కలిసి ఒక ఒక దాన్ని ఉందాం, ఒక పంటగా ఉన్న చేయాలనే తపన ఉంది. కానీ పోయి అందరూ కలిసి ఒక తపనగా ఇలా ఉంటే వద్దు, కానీ అలా ఉంటే కొంచెం కష్టం వస్తుంది.
రెడ్డి
మన కేసీఆర్ చేసే ఫ్రంట్ కంప్లీట్ ఫెయిల్యూర్ అండి. కారణం ఏంటంటే ఏ ఫ్రంట్ అయినా depends on the leader. K C R leadership ఏంటి చెప్పండి? ఒక మాట ఇస్తాడు, మళ్ళీ వెంటనే అబద్ధాన్ని దాన్ని కండెమ్ చేస్తాడు. Is not a leader.
ఓట్లు పడి తెలంగాణలో సీఎం అయితే ఉండొచ్చు, కానీ మన ఇండియా మొత్తమే చూస్తే ఆయన కంప్లీట్ ఫెయిల్యూర్ అవుతాడు డెఫినెట్గా. నెక్స్ట్ ఈ ఫ్రంట్ మనకి ఒక పార్టీకి అనుకూలంగా, బీజేపీకి అనుకూలంగా చేసే పరిస్థితి తప్పితే ఇది ఏదో ఇక్కడ మనకి మన మీద ఇంపాక్ట్ చేస్తుంది, మన ఆంధ్ర ప్రజల మీద ఇంపాక్ట్ చేస్తుంది అనేది నమ్మే ప్రశ్నే లేదు. అందులో పొలిటికల్ హెడ్ వీడు కేసీఆర్ మటుకు కంప్లీట్గా రాంగ్. ఆయన ఏమి చేయలేడు డెఫినెట్గా. ఆయనకున్న నాలెడ్జ్ లేదు. ఆయనకి ఊరికే నోటికొచ్చి మాట్లాడడం, ఎలా పడితే అలా మాట్లాడడం, ఎదుటివాడిని ఏమో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడి అన్యాయంగా ఇది చేయడం తప్పితే ఆయన ఏ రకమైన ఇది ఇంపాక్ట్ చేయలేడు. పొలిటికల్ ఫ్రంట్ కంప్లీట్ ఫెయిల్యూర్ అవుతుంది డెఫినెట్గా.